మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు శుక్రవారం తదియ, దీనికే undralla tadiya అని పేరు. చాలా మంచి రోజు. అదిలోపు ఈ ఒక్కటి వేసి దీపం పెడితే చాలు, లక్ష్మీదేవి కోట్లు సంపాదించే శక్తిని ఇస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ జాతకం మారిపోతుంది. మీరు కోట్లు సంపాదిస్తారు, అపర కుబేరులుగా మారిపోతారు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు పెట్టే దీపానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. శుక్రవారం రోజు ఎవరైతే ఈ విధంగా దీపారాధన చేస్తారో వారికి అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అందువల్ల బంగారం అవుతుంది. ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు. కాబట్టి శుక్రవారం రోజు ఉదయం 10 లోపు ఇంట్లో ఇదొక్కటి వేసి దీపం పెట్టండి. ఇలా పెట్టడం వలన చాలా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. చాలామంది జాతకంలో దోషాలు ఉన్నాయని ఎంతో బాధపడిపోతూ ఉంటారు. జాతక దోషాల వలన ఎన్నో ఇబ్బందులను కూడా ఎదుర్కొంటూ ఉంటారు. ఇలా జాతకంలో సమస్యలు ఉన్నవారు ఈ ఒక్క దీపం పెడితే జాతకం మారిపోతుంది. జాతక దోషాలు పూర్తిగా పోయి తిరిగిలేని రాజయోగం పడుతుంది అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి శుక్రవారంతో కలిసి వస్తున్న ఈ తదియ రోజున ఏం వేసి దీపం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. భాద్రపద బహుళ తదియ రోజు స్త్రీలు సద్గతులు పొందడానికి undralla taddi నోమును ప్రత్యేకంగా ఆచరించి నిర్వహిస్తూ ఉంటారు. ఈ నోముకు మోదుగ తృతీయ అని కూడా పేరు. ఉండ్రాల నివేదన కలిగిన నోము కావటంతో ఉండ్రాల తద్దెగా పిలువబడుతుంది. ఇది 2 రోజుల పండుగ. ఈ వ్రతం గురించి సాక్షాత్తు పరమశివుడు పార్వతీదేవికి వివరించాడు. వివాహమైన సంవత్సరము వచ్చు ఉండ్రాళ్ళ తద్దె రోజున ఈ నోము పట్టుకుంటారు. అసలు ఈ నోము ఎలా చేయాలంటే, ముందు రోజు 5గురు ముత్తైదువులకు గోరింతాకు, ముద్ద పసుపు, కుంకుమలు, కుంకుడుకాయలు, నువ్వుల నూనె ఇచ్చి మా ఇంటికి తాంబూలం తీసుకోవడానికి రమ్మని ఆహ్వానించాలి. ముత్తైదువులు మరియు నోము ఆచరించేవారు గోరింతాకు పెట్టుకొనవలెను. తర్వాత రోజు అనగా భాద్రపద తృతీయ నాడు ఉదయాన్నే 4 గంటలకు లేచి గోంగూర పచ్చడితో పెరుగన్నం తినాలి. ఆయుర్వేద శాస్త్రం ప్రకారము గోంగూర వేడి చేసే ద్రవ్యము, పెరుగన్నము చలువ చేసే పదార్థము. తలంటు స్నానం అనేది తలను శుభ్రం చేస్తే గోంగూర పెరుగు అన్నము పిల్లలకు చురుకుదనాన్ని ఇస్తుంది. పూర్వం రోజులలో పొలాలకెళ్తే రైతులంతా పెరుగన్నము, గోంగూర లేదా ఆవకాయ నంజుకుని వెళ్ళిపోయి మళ్ళీ మధ్యాహ్నం 2 గంటలకు ఆకలితో నకనకలాడుతూ వస్తూ ఉండేవారు.
ఆ తీరుగా చురుకుదనాన్ని పుట్టిస్తుంది ఈ భోజన మిశ్రమము. కొన్ని చోట్ల నువ్వుల పొడం కూడా ఈ మిశ్రమంలో చేరుస్తారు. దీనివల్ల శ్రావణ భాద్రపద మాసాలలో వర్షాల కారణంగా వచ్చే జలుబు, రొంప, ముక్కు, కళ్ళమంటలు రానేరావు. అందుకే భాద్రపద తృతీయ నాడు ఉదయాన్నే 4 గంటలకు లేచి గోంగూర పచ్చడితో భోజనము చేయవలెను. తెల్లవారినాక అభ్యంగన స్నానమాచరించి 3 ఇళ్లల్లో ఉయ్యాల ఊగవలెను. సాయంత్రం వరకు ఎటువంటి పదార్థాలు తినకుండా ఉపవాసం చేయాలి. బియ్యపు పిండితో ఉండ్రాలను చేసి వాటిని గౌరీదేవికి, మరో 5 ఉండ్రాలను 5గురు ముత్తైదువులకు వాయనమివ్వాలి. పెళ్లి కాని కన్యలు ఇలా 5 సంవత్సరాల వరకు ఈ నోమును నోచుకుంటే మంచి భర్త లభిస్తాడని పెద్దలు చెప్తూ ఉంటారు. సాయంత్రం సమస్త శుభాలు చేకూరాలని కోరుతూ గౌరీ పూజను చేయాలి. 5 దారపు పోగులు పోసి 5 ముడులు వేసి 7 తోరణాలను అమ్మవారి పక్కనే ఉంచి పూజించాలి. ఒక తోరణం అమ్మవారికి, ఒకటి నోము నోసుకున్న వారికి, మిగతా 5 ఐదుగురు ముత్తైదువులకు కట్టాలి. పూజ తర్వాత చేతిలో అక్షింతలుంచుకొని కథ చెప్పుకోవాలి. ఈ వ్రతకథ ఏమిటి అంటే, పూర్వము ఒక రాజు 7 భార్యలు కలిగి ఉన్న ఓ వేశ్య అయిన చిత్రాంగిపై ఆయనకు మక్కువ ఎక్కువగా ఉండేది. ఒకనాడు భాద్రపద బహుళ తదియనాడు రాజుగారి భార్యలందరూ undralla taddi అనే నోమును నోచుకుంటున్నారని చెలికత్తెల ద్వారా వినిన చిత్రాంగి రాజుగారితో, నీవు వివాహం చేసుకున్న భార్యల చేత undralla taddi nomu చేయించుకున్నావు. నేను ఒక వేశ్యనైన కారణంగా నన్ను నిర్లక్ష్యం చేస్తున్నావు. నీ భార్యల మీద ఉన్న ప్రేమ నా మీద కూడా ఉంటే నేను కూడా undralla taddi nomu జరుపుకోవడానికి అవసరమైన సరుకులను సమకూర్చమని రాజు తన వద్దకు వచ్చిన సమయంలో అడుగుతుంది. రాజు అలాగే అని సరుకులను పంపిస్తాడు. తర్వాత ఆ చిత్రాంగి భాద్రపద తృతీయ నాడు సూర్యోదయానికి ముందుగానే నిద్ర మేలుకొని అభ్యంగన స్నానం ఆచరించి సూర్యాస్తమయం వరకు ఏమీ భుజించక ఉపవాస దీక్ష ఉండి చీకటి పడగానే గౌరీదేవికి బియ్యపు పిండితో ఉండ్రాలను చేసి 5 ఉండ్రాలను గౌరీదేవికి నైవేద్యంగా పెట్టి మరో 5 ఉండ్రాలను ఒక పుణ్యస్త్రీకి వాయనమిచ్చి నోము ఆచరించి గౌరీదేవి అనుగ్రహాన్ని పొందినదై అలా 5 ఏళ్లు నిర్విఘ్నంగా నోము నోచుకుని ఉద్యాపన చేసిన ఫలితంగా అపవిత్రమైన ఆమె ఆ నోము ఫలంగా సద్గతిని పొందింది. పూర్వం ఓ వేశ్య తన సౌందర్యంతో ఆ దేశపు రాజుగారిని వశపరుచుకుంది. ఒక undralla taddi నాడు రాజుగారు ఆమెను నోము నోచుకోమని కోరారు. ఆమె అహంకారంతో దైవ నింద చేసి నోము నోచుకోలేదు. ఫలితంగా దొంగలు ఆమె సంపదనంతా కూడా దోచుకు వెళ్లారు. దాంతో ఆమె మహావ్యాధి బారిన పడింది. తరువాత రాజపురోహితుడి సలహాతో undralla taddi nomu నోచుకొని తన సంపదను తిరిగి పొంది ఆరోగ్యవంతురాలై శేష జీవితాన్ని ఆధ్యాత్మికంగా గడిపి మరణం అనంతరం గౌరీలోకానికి వెళ్ళింది.
ఒక గరిష్ఠుడికే ఈ నోము వలన ఇంతటి సద్గతి లభించింది కదా. ప్రవర్తనతో ఉండి నోచిన వారికి ఇంకా ఎంత ఉన్నతమైన ఫలితముంటుందో ఊహించుకొని సన్మార్గంలో నడవండి అనేది ఈ కథలోని నీతి. పూజ అయిన తర్వాత గౌరీదేవి వద్ద పెట్టిన ప్లేట్లోని తోరము చేతికి కట్టుకొని ఐదుగురికి భోజనము వడ్డించినాక ఒక్కొక్కరికి ఒక్క వాయినము ఇవ్వవలెను. వాయినము ఇచ్చినప్పుడు ఇస్తి నమ్మ వాయినము, పుచ్చుకుంటి నమ్మ వాయినము, ఇస్తి వాయినము, పుచ్చుకుంటి వాయినము, ముమ్మాటికి ఇస్తి వాయినము, ముమ్మాటికి పుచ్చుకుంటి వాయినము. వాయినము తీసుకున్నది ఎవరు? నేనే పార్వతిని అని ఇలా అనుకుంటూ ఐదుగురికి వాయనం ఇవ్వవలెను. అందరికీ తోరణములు చేతికి కట్టవలెను. ముడి వేయకూడదు. ఆ తర్వాత బియ్యపిండి ముద్దతో కుందిలాగా చేసి దానిలో ఆవునేతితో తడిపిన కుంభవత్తి పెట్టి ఐదుగురి ఇస్తరాకుల ముందు వెలిగించవలెను. అవి ఆరినాక జ్యోతితో సహా చలిమిడిని తినవలెను. నోము నోచుకునే ముత్తైదువు నెయ్యి వడ్డించినాక భోజనము చేయుదురు. ఈ నోమును పుట్టింట్లో కానీ అత్తగారింట్లో కానీ ఎక్కడైనా సరే నోచుకోవచ్చును. వీడియోలోకి వస్తే ఈ undralla tadiya రోజున తప్పనిసరిగా ఇంట్లో దీపారాధన చేయాలి. మీరు నోములు ఏమీ చేయకపోయినా పార్వతీ పరమేశ్వరులను కానీ లక్ష్మీదేవిని పూజించి దీపారాధన చేసుకోండి. ఈ రోజుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ రోజు చేసే దీపారాధనకు కూడా ఎంతో ప్రత్యేకత ఉంటుంది. మానవ జీవితంలో వచ్చే సమస్యలను తొలగించుకోవడానికి ఈ దీపం బాగా ఉపయోగపడుతుంది. జాతక దోషాల నుండి బయటపడతారు. ఏమీ లేదు, ఈరోజు ఉదయం నిద్రలేచిన తర్వాత చక్కగా స్నానం చేసుకుని ఉదయం 10 లోపు దేవుడి గదిలో దీపం పెట్టండి. ఆ దీపం ఎలా వెలిగించాలి అంటే ముందు ఒక ప్లేట్లో కానీ తమలపాకు మీద కానీ ప్రమ్మిదను పెట్టి ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెను కానీ పోసి దీపం పెట్టాలి. మీ ఇష్టం, మీ దగ్గర ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యితో లేదా నువ్వుల నూనెతో దేనితో అయినా సరే దీపం వెలిగించవచ్చు. ఇలా దీపం వెలిగించిన తర్వాత దానిలో ఒక యాలుక్కాయను, ఒక లవంగాన్ని, చిటికెడంత పంచదారను కూడా వేయండి. యాలుకను వేయటం వలన ధన సమస్యలు పోతాయి, ధన ద్వారాలు తెరుచుకుంటాయి, ధనానికి ధనం వస్తుంది, దానితో పాటు అదృష్టం కూడా మిమ్మల్ని వరిస్తుంది. ఇక పంచదారను వేయటం వలన మీ జీవితం మధురంగా మారుతుంది. భగవంతుడి ఆశీస్సులు మీ మీద పడతాయి. పంచదార తీపి పదార్థం కనుక మీరు కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. అలాగే లవంగం వేయటం వలన జాతక సమస్యలు పోతాయి, జాతక దోషాలు పోతాయి, ఇబ్బందులు పోతాయి. రేపు శుక్రవారం తదే రోజున ఇలా ఒక్క యాలుక్కాయ, ఒక లవంగాయ, పంచదార వేసి దీపం పెట్టడం వలన ఎంత చండాలమైన జాతకమైనా సరే అద్భుతంగా మారుతుంది. విపరీత ధనలాభం కలుగుతుంది. కేవలం ఒక్కసారి ఈ పరిహారాన్ని చేస్తే చాలు, మీకు ఉండే కష్టాలు పోతాయి, మీ జాతకం మారిపోతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, లక్ష్మీదేవి కోట్లు సంపాదించే శక్తిని ఇస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా రేపు శుక్రవారం తదియా రోజు ఉదయం 10 లోపు ఈ వస్తువులను వేసి దీపం పెట్టండి. అమ్మవారి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొంది ఆనందంగా జీవించండి. రేపు ఉండ్రాళ్ళ తద్దె ఎంతో పవిత్రమైన రోజు, పార్వతీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. అయితే ఈరోజు ఈ ఒక్కటి తింటే చాలు సంవత్సరం మొత్తం అదృష్టం కలిసి వస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి undralla tadiya రోజు తినవలసిన ఆ పదార్థం ఏమిటి అనే విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు నోము చేయలేకపోయినా ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా పూజ చేసిన పెళ్ళైన స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. పెళ్లి కాని కన్యలకు త్వరలోనే పెళ్లి అయిపోతుంది. ఈరోజు స్త్రీలందరూ కూడా తెల్లవారుజామునే నిద్రలేచి స్నానం చేసి పెరుగన్నంలో గోంగూర పచ్చడి కలుపుకొని తినాలి. ఈరోజు నువ్వుల పొడిని ఆహారంలో స్వీకరించాలి. అలాగే undralla taddi రోజు ఆడవారు ఉయ్యాల ఊగితే గౌరీదేవి అనుగ్రహం, శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు నోము చేయలేకపోయినా పూజగదిలో శివపార్వతుల ఫోటోను ఏర్పాటు చేసుకుని పసుపు చామంతి పూలతో పూజ చేయండి. ఆవు నెయ్యితో దీపారాధన చెయ్యండి. ముద్ద కర్పూరంతో హారతి ఇవ్వండి. తర్వాత 5 ఉండ్రాళ్ళు గౌరీదేవికి నైవేద్యంగా సమర్పించండి. అలాగే ఇంకొక 5 ఉండ్రాళ్లను ఎవరైనా సరే ముత్తైదువులకు తాంబూలంతో ఇవ్వండి. ఆ తర్వాత తప్పనిసరిగా నైవేద్యం పెట్టిన ఉండ్రాళ్లను తినండి. పెళ్ళైన వారు ఇలా చేస్తే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. అపమృత్యు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. పెళ్లి కాని వారు ఇలా చేస్తే త్వరలోనే పెళ్లి జరుగుతుంది. కాబట్టి undralla taddi రోజు మీరు నోము నోచుకోకపోయినా ఈ చిన్న పనిని చేసి శుభ ఫలితాలను పొందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.